ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినట్లు ఆరోపిస్తున్న మద్యం స్కామ్లో అప్పటి కీలక అధికారుల్ని అరెస్టు చేసి జైలుకు పంపడం రాజకీయంగా తీవ్ర కలకలం రేపుతోంది. మద్యం స్కామ్లో నిందితుల్ని వరుస అరెస్టులు చేయడం ద్వారా వైసీపీ అధినేత జగన్ను టార్గెట్ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో వైసీపీ మాజీ మంత్రి అనిల్ కుమార్ ప్రభుత్వం తీరుపై ఇవాళ మరోసారి ఫైర్ అయ్యారు. రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగంతో అరాచకం సృష్టిస్తున్నారని వైసీపీ నేత అనిల్ కుమార్ యాదవ్ ఆరోపించారు. ఏడాది పాలనలో హామీల అమలు ఊసే లేదన్నారు. లేని స్కామ్లను సృష్టించి ప్రభుత్వ అధికారులైనా కక్ష సాధింపుకు దిగుతున్నారన్నారు. ఏపీ వైపు చూడాలంటేనే బ్యూరోక్రాట్స్ భయపడుతున్నారని ఆయన ఆరోపించారు. చంద్రబాబుకు తెలిసిందల్లా రాజకీయ కక్ష సాధింపు, ప్రతిపక్షంపై అక్రమ కేసులు, గత ప్రభుత్వంలో పనిచేసిన అధికారుల అరెస్టు మాత్రమేనని అన్నారు. రాష్ట్రంలో ప్రతిపక్షంను అణిచివేయడానికి, తప్పుడు కేసులతో భయపెట్టడానికి చంద్రబాబు చేస్తున్న దిగజారుడు రాజకీయాలను ప్రజలు గమనిస్తున్నారని అనిల్ ఆరోపించారు. ఎటువంటి ఆధారాలు లేకుండా కేవలం కక్ష సాధించాలనే లక్ష్యంతోనే సంబంధం లేని అధికారులకు కూడా అవినీతి బురద అంటిస్తున్న చంద్రబాబు దాష్టికాన్ని ప్రజలు ఏవగించుకుంటున్నారన్నారు. సీఎంలో పనిచేసిన మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డిల అక్రమ అరెస్టు ప్రజల్లో చర్చనీయాంశమైందన్నారు. ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి ప్రత్యర్థులను వేధించవచ్చని చంద్రబాబు తమకు నేర్పుతున్నారని అనిల్ తెలిపారు. మరోవైపు నెల్లూరు జిల్లాలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అడ్డం పెట్టుకుని చంద్రబాబు మైనింగ్ మాఫియాను పెంచి పోషిస్తున్నారని అనిల్ ఆరోపించారు. ఈ మాఫియా కారణంగా నెల్లూరులో మైనింగ్ నిలిచిపోయి వేలాది కుటుంబాలు ఉపాధి లేక అల్లాడిపోతున్నాయన్నారు. నెల్లూరు జిల్లాలో దాదాపు 180 మైన్లు ఉంటే అందులో కేవలం 25 నుంచి 30 మాత్రమే నడుస్తున్నాయన్నారు. అది కూడా ఫైన్లు వేసిన మైన్స్ ఓపెన్ చేసి మైనింగ్ చేస్తున్నారన్నారు. ఎటువంటి జరిమానాలు లేకపోయినా అనేక క్వారీలు ఇంకా మూతపడే ఉన్నాయని, దీనికి కారణం ఆయా క్వారీ యజమానులు ఎంపీ వేమిరెడ్డి మైనింగ్ మాఫియాను అంగీకరించకపోవడమేనని అన్నారు. మరోవైపు సీనియర్ పొలిటీషియన్, హర్యానా రాష్ట్ర గవర్నర్ బండారు దత్తాత్రేయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిశారు. ముందుగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ముఖ్యమంత్రి నివాసంలో ఈ సమావేశం జరిగింది. ఈ మేరకు త్వరలో హైదరాబాద్లో నిర్వహించనున్న తన ఆత్మకథ తెలుగు అనువాదం ప్రజల కథ అనే నా ఆత్మకథ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరారు. అలానే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సైతం దత్తాత్రేయని కలిశారు. తన ఆత్మకథ ప్రజల కథే నా ఆత్మకథ పుస్తకావిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాలని ఆహ్వానించారు. హైదరాబాద్ వేదికగా ఈ పుస్తకావిష్కరణ వేడుక నిర్వహించనున్నారు. ఈ క్రమంలోనే ఈ వేడుకలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కలుసుకునే అవకాశం ఉందని భావిస్తున్నారు. దీంతో దేశవ్యాప్తంగా పరిస్థితులు ఉద్రిక్తంగా ఉన్న తరుణంలో అటు రాజకీయాల పరంగా ఇటు పర్సనల్గా కూడా వీరి కలయిక ప్రాధాన్యతను సంతరించుకుంది. బండారు దత్తాత్రేయ తన రాజకీయ, వ్యక్తిగత జీవితంలోని ముఖ్య పాఠాలను వివరిస్తూ ఆత్మకథను రచించారు. ఈ పుస్తకం ఇప్పటికే హిందీలో జనతాకి కహానీ మేరీ ఆత్మకథ పేరుతో విడుదలైంది. ఇటీవల దేశ రాజధాని ఢిల్లీలో ఈ హిందీ పుస్తకావిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇప్పుడు తెలుగు పాఠకుల కోసం ప్రజల కథే నా ఆత్మకథ పేరుతో దీనిని తీసుకువస్తున్నారు.